పర్యావరణ హితంగా విత్తన రాఖీలు తయారు చేద్దామని ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి అసిస్టెంట్ ఎన్విరాన్మెంటల్ ఇంజనీర్ శ్రీలక్ష్మి కోరారు. గురువారం ఉదయం విశాఖ మహానగరంలోని ఎంవీపీ కాలనీలో సమత డిగ్రీ కళాశాలలో గ్రీన్ క్లైమేట్ టీమ్ ఎన్జీఓ వ్యవస్థాపక కార్యదర్శి జేవి రత్నం నేతృత్వంలో నిర్వహించిన విత్తన రాఖీల తయారీ కార్యక్రమానికి ఆమె ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ విత్తన రాఖీలు తయారు చేసిన విద్యార్థులను అభినందించారు. ప్లాస్టిక్ తో తయారు చేస్తున్న రాఖీల వల్ల కాలుష్యం పెరుగుతుందన్నారు. ఈ విషయాన్ని గ్రహించి ప్రతి ఒక్కరూ విత్తనాల రాఖీలు తయారు చేయాలని కోరారు. ఈ ఏడాది దేశవ్యాప్తంగా నిర్వహించాలని నిర్ణయించామన్నారు. ఇందుకోసం జాతీయ స్థాయిలో పలు స్వచ్ఛంద సంస్థలు, యువజన, మహిళా సంఘాలతో కలిసి ముందడుగు వేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో సంస్థ డైరెక్టర్ డాక్టర్ శ్రీనివాస్, వనమాలి సిటీజీ అడ్మిన్ మల్లా సరిత, ఇతర సభ్యులు, యాక్షన్ ఎయిడ్ కర్ణాటక సంస్థ Anakapalli facilitator Krishnakumari, green climate team N G O coordinator Rajeshwari తదితరులు పాల్గొని మాట్లాడారు.
I'm Professor G Srinivasarao, Principal and Director of Samata College. And ఈ రోజు పర్యావరణానికి మనం ఏం చేయగలం అనే కాన్సెప్ట్ మీద ప్లాస్టిక్ యూసేజ్ కూడా తగ్గించాలి అనే ఉద్దేశంతో, and since this is the theme of this two thousand twenty five year, so plastic కూడా తగ్గించాలంటే రాఖీ అనేది ఒక పండగ ఎలాగైతే వస్తుందో ఆ పండగలోని రాఖీ ఎంత ఇంపార్టెంటో ఆ ఆ ప్రతి రాఖీ కూడా ఏదో ఒక ప్లాస్టిక్ అనేది ఇన్వాల్వ్ అయి ఉంటుంది అందులోనే. సో మనం ఆ టైంకి వాడేసిన తర్వాత we will అది వాడేసి మనం పడేస్తాము, కానీ అది భూమిలో ఇంకిపోవడానికి చాలా సంవత్సరాలు పడుతుంది, and which is also dangerous for environment. So అది కాకుండా రాఖీలు సీడ్స్ తో తయారు చేయాలి అనే కాన్సెప్ట్ తోటి మన గ్రీన్ క్లైమేట్ రత్నం గారితో కొలాబరేట్ అయ్యి సమత కాలేజ్ లోని వాళ్ళ పిల్లలతోటి రాఖీస్ సీడ్స్ తోటి తయారు చేసే ప్రాసెస్ ఇక్కడ స్టార్ట్ చేసిన వాళ్ళ. సో that ఇక మీదట నెక్స్ట్ ఎవ్రీ ఇయర్ కూడా రాఖీస్ అనేది కూడా బయట కొనుక్కునే దానికంటే ఇలా సీడ్స్ తో తయారు చేసి అది వాడితే అది అయిపోయిన తర్వాత మనం పడేసినా సరే that will again give birth to plants, so which is again useful for the environment.
I'm Srilakshmi, Assistant Environment Engineer, Regional Office, Visakhapatnam Pollution Control Board. ఇక్కడ మనం అందరం గ్యాదర్ అయింది సీడ్ రాఖీ యొక్క ఇంపార్టెన్స్ గురించి మాట్లాడుకుంటూ వాటిని తయారు చేయడానికి. ఆ, మనం ఆ, రా- రక్షాబంధన్ ఫెస్టివల్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్. దానికి సంబంధించి ఒక దానికి దా- దా- దాన్ని ఇంకొంచెం ఇన్నోవేట్ ఎక్స్టెండ్ చేస్తూ మనం ఆ, చెట్లకి రాఖీ కడుతూ వృక్షాబంధం అన్నది జరుపుకోవడానికి గ్రీన్ క్లైమేట్ వాళ్ళు తీసుకొచ్చారు ఇది. ఆ, మన ఇక్కడ మనం ఏం చేస్తాం ఇక్కడ మనం ఏం చేస్తామంటే సీడ్ బాల్ తో.
పేరు షర్లీ గ్రేస్. ఇక్కడ నేను సమతా కాలేజ్ లోని కంప్యూటర్ ఫ్యాకల్టీగా వర్క్ చేస్తున్నాను. సో మనకి ఎలాగో తెలిసిందే కాబట్టి ఆగస్ట్ నైన్త్ రక్షాబంధన్ అనేది జరుపుకుంటున్నాం కాబట్టి ఇక్కడికి మనకి సీడ్స్ తోని పిల్లలందరూ ఇక్కడ రాఖీని ఎంత చక్కగా చేస్తున్నారో. సో మనం ఎంత వ- అసలు ప్లాస్టిక్ తో రాఖీస్ అనేవి చాలా ఎక్కువైపోయాయి ఈ మధ్యన. అలా కాకుండా ఈ సీడ్స్ తో నాచురల్ గా స్టూడెంట్స్ ఎంతో చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు మనం కూడా దాన్ని ప్రమోట్ చేద్దాము.
దాన్ని కూడా ప్రమోట్ చేద్దాం. సో ఎంత వరకు అయితే అంతవరకు అసలు ప్లాస్టిక్స్ తో రాఖీ కాకుండా ఇలాగే మన ఇంట్లోని సీడ్స్ ఉపయోగించి మనం ఏ ఏ డిజైన్ కావాలో డిజైన్ యూస్ చేసుకొని చేద్దాము. ఈ ప్లాస్టిక్ వల్ల ఏంటి అంటే అది భూమిలో కలవదు కాబట్టి, సో ఇలా సీడ్స్ యూస్ చేసుకొని చేస్తే అది మనకు వాతావరణానికి కానీ ప్రకృతికి కానీ చాలా బాగా పనిచేస్తుంది. So thank you everyone.
దానివల్ల మహావృక్షం అనేది కాపాడబడుతుంది. సీడ్ రాఖీల వల్ల ఉపయోగాలు ఏంటంటే దానివల్ల ఎకో ఫ్రెండ్లీ అవుతది. ఇంకా ఇంకా సమాజంలో మొక్కలని నాట సీడ్లు పడేటప్పుడు మొక్కలు కూడా నాటబడతాయి. ఇంకా ప్రతి పక్షులు కూడా అవి తిని ఇంకా ఆరోగ్యంగా ఉంటాయి. ప్లాస్టిక్ నివారణ అనేది తగ్గుతది. ప్లాస్టిక్ యూసేజ్ అనేది తగ్గుతది. అందరూ సీడ్ రాఖీలు ఇప్పుడే ఇంట్లో చేసుకోండి.
సిటీజీ గ్రూప్ ని రిప్రజెంట్ చేస్తున్నాం. ఈరోజు గ్రీన్ క్లైమేట్ రత్నం గారు హోస్ట్ చేస్తున్న ఈ సీడ్స్ తో తయారు చేస్తున్న రాఖీ తయారు చేయడానికి వచ్చామండి. ఇవన్నీ పర్యావరణ హితమైనవి. మనం విత్తనాలతో కార్డ్ బోర్డ్స్ మీద డ్రాయింగ్స్ వేసి వాటి మీద ఈ విత్తనాలన్నీ అంటించేసి మనం సీడ్స్ రాఖీ తయారు చేసాము. వీటిని మనం ఎందుకు ఎన్విరాన్మెంటల్ ఫ్రెండ్లీ అంటున్నాము అంటే, ఇవి రేపొద్దున మనం పడేసినా కూడా వీటి నుంచి విత్తనాల నుంచి మొలకలు వచ్చి అవి మనకి పర్యావరణానికి మేలు చేస్తాయి. అందుకనే ప్లాస్టిక్ ప్లాస్టిక్ యూసేజ్ మనం తగ్గించడం కోసం వీటిని తయారు చేస్తామండి. అందరూ ఇలాంటివే ఆచరిస్తారని, ఇలాగే సీడ్స్ తో తయారు చేసిన రాఖీలు కట్టుకోవాలని కోరుకుంటున్నాము. Thank you.
Seed రాకీసా?
కడతారు. Of hundred years plantation Andhra Pradesh work out చేశారా చేయలేదు ఇంకా? మన వాళ్ళు అందరికి కూడా రాఖీలు కట్టడం రేపటి నుంచి మా చెల్లెమ్మలకు విజ్ఞప్తి చేస్తున్నా, ఏ అన్నయ్యకు రాఖీ కట్టాలన్నా ఆయన మూల నక్షత్రం తెలుసుకోండి, దానికి సూటబుల్ విత్తనాలు ఇస్తాం. మీరు శుభం కోరుకుంటున్నారు, ఇప్పుడు బెస్ట్ విషెస్ ఇస్తున్నారు, కానీ భవిష్యత్తులో ఆయన భవిష్యత్తు బాగుండాలంటే నక్షత్రం, ఆ నక్షత్రానికి ఏ చెట్టు సూటబులో ఆ విత్తనాలతో అతనికి రాఖీ కట్టాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. ఈ సంవత్సరమే ఈ ఉద్యమానికి శ్రీకారం చుట్టాలి. ఈ రాఖీ పండుగ నుంచే ప్రారంభించాలి. ఎవరు కూడా అందరూ రాఖీలు తయారు చేసే వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, నక్షత్రం, చెట్టు పేరు, విత్తనం పేరు, ఈ రెండే ఉంటాయి. ఇది మీరు నచ్చిన వ్యక్తికి మీరు కట్టేటప్పుడు ఆయన నక్షత్రం కనుక్కొని దాన్నే కొనండి, అదే కట్టండి. దీనివల్ల రాష్ట్రం మొత్తం చెట్లు పెంచడానికి ప్రత్యక్షంగా పరోక్షంగా మీరు కృషి చేసినట్టు అవుతుందని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా.